Hello అండి, అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel life with Suhasini. Shravana masam వస్తుందంటేనే అందరికీ హడావిడి ఉంటదండి. హడావిడి లేకుండా అన్ని పనులు ముందుగానే చేసుకుంటే టెన్షన్ ఉండదండి. శ్రావణ మాసంలో పూజలు, వ్రతాలు చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి అందరూ కంగారు పడిపోతుంటారు. కంగారు పడకుండా ముందుగానే అన్ని ప్లాన్ ప్రకారం ప్రిపేర్ చేసుకుంటే ఏ టెన్షన్ ఉండదండి. శ్రావణ మాసం వస్తుంది కాబట్టి నేను ముందుగానే కుంకుమ, అక్షింతలు తయారు చేసి పెట్టుకున్నాను. ఇలా ముందే ప్లాన్ చేసుకుంటే పూజలు చేసేటప్పుడు అస్సలు టెన్షన్ ఉండదు మనకి. బయట మార్కెట్లో కుంకుమ అస్సలు బాగుండటం లేదండి, అంతా కలర్ కలుపుతున్నారు. అందుకే నేను ఇంట్లోనే కుంకుమని ప్రిపేర్ చేసుకున్నాను. కుంకుమ తయారు చేయడానికి కావాల్సినవి పసుపు, సున్నం, గంధం. ఇంట్లోనే ఈజీగా కుంకుమని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఒక బౌల్ పసుపు తీసుకుంటున్నాను. ఒక మిక్సీ జార్లో పసుపు, కొద్దిగా సున్నం, మంచి సువాసన రావడం కోసం కొద్దిగా గంధం కూడా వేస్తున్నాను. వీటన్నిటిని ఒక ప్లేట్లో వేసుకొని కూడా మిక్స్ చేసుకోవచ్చు. కాకపోతే మిక్సీ జార్లో అయితే అంతా బాగా కలిసిపోతుందని నేను జార్ని వాడుతున్నాను. మిక్సీ జార్ అవసరం లేకుండా కూడా డైరెక్ట్ మిక్స్ చేసుకోవచ్చు. చూడండి, కలర్ లైట్గా వచ్చింది కాబట్టి ఇంకొంచెం సున్నం యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా రోజ్ వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. రోజ్ వాటర్ అనేది ఆప్షనల్ అండి, మన ఇష్టం. మంచి కలర్ వచ్చే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. మనం సున్నం యాడ్ చేసుకున్న దాన్ని బట్టి మంచి కలర్ వస్తుంది. అండి, కుంకుమ ఎంత మంచి కలర్లో వచ్చిందో. ఒరిజినల్ కుంకుమ కలర్ అంటే ఇదండి. బయట మార్కెట్లో దొరికేది కలర్ కలుపుతారండి, అందుకే చాలా రెడ్గా కనిపిస్తుంది. కుంకుమ కొంచెం తడిగా ఉంటది కాబట్టి కాసేపు ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టిన కుంకుమని నేను ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకున్నాను. ఇలా ఇంట్లోనే కల్తీ లేని కుంకుమని ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇలా తయారు చేసుకున్న కుంకుమని మొదటగా అమ్మవారికి సమర్పించాను. ఇలా శ్రావణ మాసంలో దైవ కార్యంగా ఏ పని చేసినా చాలా మంచి జరుగుతుందండి. అలాగే అక్షింతలు కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. అక్షింతల కోసం ఒక కప్పు బియ్యం, కొద్దిగా పసుపు తీసుకోవాలి. కొంచెం నెయ్యి వేసి బాగా కలుపుకోవాలి. మన ఇంట్లో చేసే ఏ పూజలో అయినా పసుపు అక్షింతలు వాడితే మంచిదని పండితులు చెప్తారు. ఇలా తయారు చేసుకున్న అక్షింతల్ని కూడా ఒక గాజు సీసాలో పోసి పెట్టాను. ఇలా గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకోవడం వల్ల ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటాయండి. పూజలు చేసేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది, మనకి టైం కూడా సేవ్ అవుతుందండి. ఇలా ముందే మనకు కావాల్సినవి తయారు చేసుకోవడం వల్ల పూజలు చేసేటప్పుడు హడావిడి లేకుండా ఉంటుంది. అందుకే ముందే ప్రిపేర్ చేసుకుంటే ఏ టెన్షన్ ఉండదండి. శ్రావణ మాసంలో చేసే పూజలు మనం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోవచ్చు. చూసారు కదండి, మీకు తప్పకుండా ఈ వీడియో యూజ్ అవుతుందని కోరుకుంటూ please subscribe for more videos. Thank you.